రాని ప్రశ్న తెచ్చుకోకండి. రాని ప్రశ్న తెచ్చుకున్న ప్రశ్న ఉన్నదానికి సంబంధించింది కాదు.
తెచ్చుకోవద్దు.
మనందరికీ ఆత్మజ్ఞానం అయింది అంటానికి ఒకటే గుర్తు. మనం దేన్నైతే వెతకట్లేదు, దేన్నైతే తెలుసుకోవాలనుకోవట్లేదు, దేన్ని తెలిసి కూడా తెలుసుకోవాలనుకుంటున్నాం, దాని పేరు ఆత్మ అంటే. నేను విషయంతో ఉన్నారు కాబట్టి నేను నన్ను ఎరుకుతో వింటారు, విషయం అయిపోయాక ఎరుకగానే ఉంటారు.
స్పష్టంగా స్పష్టంగా.
అది నేనున్నాను ఎరుకనే అహమస్మి అని సంస్కృతంలో ఉన్నారు.
అబ్బా అబ్బా.
మనసుకి తన యందు తనకు ఒక స్పష్టత వస్తే అదే అక్కడ ఒక భావం కలుగుతుంది, అదే మోక్షం. ఒకవేళ స్పష్టత లేకపోతే ఎరుకుంది, స్పష్టత లేదు కాబట్టి అదే బంధం కింద భావంగా ఉంది. ఈ బంధం అంటే అది ఇటే ఉంటుంది. అది మీకు దురద పుట్టిందండి.
మూడు కలిపే కదా.
ఫస్ట్ ఆత్మకు తెలిసిందే, మనసుకు తెలిసిందే, దేహానికి తెలిసిందే. తెలిసిందనే అంటారు కానీ నాకు మీకు ఆత్మకి మనసు ఈ విభజనలన్నీ ఆలోచనలకు యువతలకు వచ్చేవి ఆలోచనలు అండి. ఇవన్నీ ఆలోచన అంటే అర్థం ఏంటంటే మీకు పరాయిదాన్ని చేయటం, మీకు వేరు చేసేదాన్ని ఆలోచన అంటారు, కలిపేదాన్ని ఆత్మ అంటారు. ఇటున్నా కానీ భావాన్ని గుర్తుపెట్టుకోండి. అది ఎటున్నా దేంతో ఉన్నా కూడా భావం ఒక అద్భుతమైన పరిణామం. భావం ఎట్లాంటిది అంటే తామరాకు మీద నీటి బొట్టు లాంటిది. నీటి బొట్టు తామరాకు మీదనే ఉంటుంది, అంటుకోదు, పీల్చబడదు, ఏది ఉండదు. అట్లా ఉంటుంది భావం అనేది. మీరు ప్రపంచంతో ఉండి కూడా ఆత్మభావంలో ఉండొచ్చు. దీన్నే నిర్వధిక సాధన, నిర్వధిక ధ్యానం అంటారు. ఇప్పుడు ఇంకో దైవ అనుభవం ఉన్న ఆత్మానుభవం ఉన్న ఆత్మే తను కదా, మనసు అంటే గ్రహింపే కదా. మరి దానికి ఆనందము ప్రశాంతత ఉంది. ఎక్కడికి వెళ్ళాలి మనసు? ఎక్కడికైనా వెళ్ళిందా ఎప్పుడన్నా? అనుకుంటున్నాం నాకు ప్రశాంతత అక్కడికి వెళ్తే వస్తుంది, అరుణాచలం వెళితే వస్తుంది, కాశీ వెళితే వస్తుంది, పలానా పురుషుల దగ్గరికి వెళితే వస్తుంది. చిత్తం అంత శుద్ధిగా. మీరు దేన్నైనా శుభ్రం చేయాలంటే దేంతో చేస్తారు? అదే మనసును శుద్ధి చేయాలంటే దేంతో చేస్తారు? బుద్ధితో, జ్ఞానంతో. అగ్ని అది. అందుకనే అగ్ని రూపంలో, జఠరాగ్ని రూపంలో హరించుకుంటున్నాను అంటే చివరికి వాసనల్ని అజ్ఞానాన్ని కూడా విష్ణువే అది. బుద్ధి బాగా ఉంటేనే చిత్తం దాకా వెళ్తుంది. అంటే శివుడు. బుద్ధి బాగుంటే శివ దర్శనం అవుతుంది. విష్ణు స్మరణ చేత శివ దర్శనం అవుతుంది. చిత్తము అనే మన హృదయంలో రెండు పార్శ్వాలు కలిగింది. ఒక పార్శ్వం విష్ణువు, ఒక పార్శ్వం శివయ్య. అడుగు భాగం శివయ్య, పై భాగం విష్ణుమూర్తి. మరి మధ్య భాగం అదే మనసు అంటే. అంటే మన మనసు ఎప్పుడు కూడా అభేద స్థితిలో, శివకేశవులకు అభేద స్థితిలో ఉండి బ్రహ్మ.